హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియోలో సనాతన ధర్మంలో దాగి ఉన్న నిగూఢ రహస్యాలు అనే బుక్ గురించి రచయిత ఏం మాట్లాడుతున్నాడో ఆ విషయాన్ని ఈ వీడియోలో చూద్దాము. చూడండి, రచయిత సిహెచ్ కిషోర్ గారు ఈ బుక్ గురించి ముందు మాట కానీ చూసేటప్పుడు ధర్మజాగరణ సమితి అరిందమ గారు రాసిన ఇది క్రైస్తవం అనే పుస్తకము, శివశక్తి కరుణాకర్ సుగ్నా గారు రాసిన క్రైస్తవ ప్రచారకులు దాచిపెడుతున్న బైబిల్ దేవుని నిజ స్వరూపము, స్వభావాలు మరియు లోకమెరుగని యేసు మరో రూపం, అదర్ సైడ్ ఆఫ్ జీసస్ అనే పుస్తకము, ధర్మ మార్గం భాస్కర్ రాజు గారు రాసిన మతం మారిన క్రైస్తవుడా, బైబిల్ దైవ గ్రంథమా, అందులో ఉన్నది నిజదేవుడా అనేవారు రాసిన పుస్తకాలు. ఈ పుస్తకము కౌంటర్గా మాత్రమే వ్రాస్తున్నాను. హైందవ గ్రంథాలను తప్పుపట్టాలనో హైందవ దేవతలను కించపరచాలనో నా ఉద్దేశం కాదు. ధర్మజాగరణ సమితి వారు ఏది మంచిది, ఏది గొప్పది, ఏది శ్రేష్టమైనది అనే పుస్తకములో పేజీ నంబర్ 6 మరియు 31లో ఇలా ప్రశ్నించారు. యేసుక్రీస్తు కన్యకు జన్మించలేదు, యేసుక్రీస్తుకు పెళ్ళయింది, ఆయన భార్య పేరు మేరీ మరియు వారికి ఒక కొడుకు ఉన్నాడు. ఈ విషయాలను క్రైస్తవ ప్రచారకులు, పాస్టర్లు దాచిపెడుతున్నారు అని తప్పుడు ప్రచారం చేస్తున్నారు. హైందవ గ్రంథాలలో ఉన్న Hindu దేవీ దేవతల చేసిన పాడు పనుల గురించి మన భారతీయులకు చాలామందికి వాస్తవాలు తెలియవు. ఎందుకంటే వారు హైందవ గ్రంథాలను చదవకపోవడం వలన, హైందవ పెద్దలు ఏది చెబితే దానిని గ్రుడ్డిగా నమ్మడం వలన, చదవడానికి హైందవ గ్రంథాలు అందరికీ అందుబాటులో ఉండకపోవడం వలన, హైందవ దేవీ దేవతల చరిత్ర పైన కోట్ల మంది భారతీయులు కనీసం అవగాహన లేకుండా పోయింది. హైందవ గ్రంథాలలో ఉన్న వాస్తవాలను పీఠాధిపతులు, స్వామీజీలు, పూజారీలు, Hindu ప్రచారకులు, హైందవ ప్రవచనకర్తలు చెప్పకుండా దాచిపెడుతున్న కొన్ని నిజాలను ఈ పుస్తకం మీకు పరిచయం చేస్తుంది. ఇంతకాలం అజ్ఞానంలో అనే చీకటిలో ఉన్న వారికి ఈ పుస్తకం సత్యం వైపుకు నడిపించే వెలుగు మార్గంగా ఉపయోగపడుతుంది. ఈ పుస్తకంలో చెప్పిన ప్రతి విషయాలు హైందవ గ్రంథాలలో ఉన్న వాస్తవాలే, కల్పించి వ్రాసినవి కావు. ఈ చిన్న పుస్తకంలో కొన్ని విషయాలు మాత్రమే తెలియజేస్తున్నాము. మిగిలిన అనేక విషయాలను మరికొన్ని పుస్తకాలలో తెలియజేస్తాము. ఈ పుస్తకంలో ఉన్న విషయాలు వాస్తవమా కాదా అనే విషయాన్ని గ్రంథాలయంలో కానీ, మీకు దగ్గరలో ఉన్న హైందవ బుక్ షాప్లలో కానీ నేను ఇచ్చిన ఆధారాలతో ఇంటర్నెట్లో కానీ చూసి మీరు కూడా ఇప్పటికైనా సత్యాన్ని తెలుసుకోగలరు. ఈ పుస్తకము నిన్ను పాపాన్ని, కామాన్ని జయించిన దేవుడు అనేకులకు పాపాన్ని, కామాన్ని జయించడానికి ఆదర్శమైన నిజమైన దేవుడు వైపుకు నడిపిస్తుంది. ఈ పుస్తకము ద్వారా భారతీయులు కొందరైనా నిజమైన దేవుణ్ణి, సత్యాన్ని తెలుసుకుంటారని మీకు అనిపిస్తే మీ గ్రామాలలో, మీ మండలాలలో, మీ జిల్లాల్లో కొందరికైనా పరిచయం చేయగలరు. ఈ చిన్న పుస్తకం పూర్తిగా చదివి తరువాత మీ యొక్క అభిప్రాయాలను తెలియజేస్తారని, ప్రధానమైన విషయాలను రెండవ పుస్తకంలో వ్రాస్తానని, అక్షర దోషములు ఏమైనా ఉంటే క్షమించాలని తెలియజేస్తున్నాను. ఇట్లు సిహెచ్ కిషోర్ గారు. చూడండి, ఈరోజు మనము సనాతన గ్రంథంలో దాగి ఉన్న నిగూఢ రహస్యాలు అనే పుస్తకం ఒక రివ్యూ చూసుండము. రానున్న రోజుల్లో ఈ బుక్లో ఏమేమి ఉంది ఒక్కొక్క పాయింట్ని మనము వీడియోలుగా చేసి ముందుకు తెస్తాము. మీకు ఎవరికైనా ఈ బుక్ కావాల్సిన వారు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, మీరు కాంటాక్ట్ అయ్యి ఈ బుక్ని మీరు కొనుక్కోవచ్చు. ఈ బుక్లో రాయబడిన సత్యాలను మీరు తెలుసుకోవాలంటే మా ఛానల్ని ఫాలో చేయండి. ఈ వీడియో మీకు కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి మరెన్నో వీడియోల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మిమ్మల్ని ఎక్కువగా కాపాడునుగాక. ఆమేన్.